ఈ గుడికాడికి వచ్చినాం ఇవాళ శ్రీరామనవమి సందర్భంగా. శ్రీ తోరణాలు కడతాను స్వాములు. కళ్యాణంకి ఎక్కడికి పోతాను? ఇది చెరువు కట్ట మీద బాలాంజనేయ స్వామి అంటారు. బాగా పవర్ఫుల్. మొత్తం చెరువు కట్ట మీద ఉంటుంది. మంచిగా చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ మాల వేసుకున్నా. మా అత్తమ్మ కూడా వచ్చింది.
తేన పవిత్రేణ శుద్ధేన భూతా అతి పాప్మానమరాధిన. ఎందుకంటే దానాలు గోదానం ఉన్నది, భూదానం ఉన్నది, శయ్యాదానం అని రామ కళ్యాణము, చివరికి మీ ఇంట్లో గిట్ట వాస్తు కళ్యాణం కూడా చేస్తారు. కారణం కూడా అదే. ప్రార్థనా పూర్వక నమస్కారాన్ని సమర్పయామి.
ఎంత చూపిస్తాను లొకేషన్. వెనక ఎక్కిస్తే అవి చేతులు పట్టుకోరా వేసి వెనక ఊరుకుంటాయి రెండు.
చూసుకోకూడదు అసలు వాస్తవంగా. మరి ఎప్పటి వరకు చూసుకోవాలి మరి అంటే జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాత చూసుకోవాలి. అయితే వీడు అంతకన్నా ముందే అన్ని అయిపోయినాయి ఇక. అప్పుడు చూసుకున్నా ఒకటే, చూసుకోకున్నా ఒకటే. తెలిసింది అనుకోండి ఏముంటుంది త్రియాణం ఉంటుందా? అలానే ఇక్కడ కూడా ఏంటంటే ఆ పిల్ల మమ ముఖగుం హిమమ శోభయ శోభయ భూయాగుం సంచ భగం కుధారయిత్వా తతః సుముహూర్తే సువర్ణ దివ్యాంబరరత్న కళ్యాణ గౌరీ శుభవద్భ్య వరదాభవంతో వసంతలక్ష్మి
దేవుని అక్షంతలు అక్షంతలు తీసుకున్నావా రతిప? దేవుని వచ్చినాయి. పెళ్ళి అయిపోయిందా
ధరే సంతు శత్రవః ఇంద్ర ఇవ రుద్ర. మాంగళ్య దేవతాభ్యో నమః. ప్రార్థనాపూర్వక నమస్కారాన్ సమర్పయామి.
అన్న? దేవరావు అన్న తమ్ముడు అనుకుంటా.
దీపం దర్శయామి.
తల్లి సీతకు రాముడు తండ్రికి పెళ్లి జరిగింది. పేరంటానికి పోదామమ్మా త్వరగా రండి.
కోడలు బయలుదేరెను నేడు భూదేవి వధువుగా. కోదండరామయ్య కౌగిలి చేరుగా, చరువంత మురిసేను సీతమ్మ తల్లిగా.
తదేవం విజ్ఞానముత ఇహ భవతి నాణ్యపంథాజనాద విద్యతే. భర్త ముట్టించాలి, భార్య కాదు ముట్టించేది, భర్త ముట్టించాలి తీర్థం. అయితే ఈ 365 రోజులు మనం ముట్టిస్తలేం కాబట్టి, మధ్య మధ్యలో ఎగ్గొడుతున్నాం కాబట్టి, అయ్యా ఎగ్గొట్టిన అన్ని కలుపుకొని 365 రోజులు ఆ కార్తీక మాసంలో ముట్టించుకుంటున్నాం. కానీ ప్రతిరోజు కూడా ముట్టించాలి. 365 రోజులు తిని ఒక్కరోజు తింటాం మనం. అయినా కానీ ఈశ్వరుడు ఏం చేస్తున్నాడు, అలా అయినా పర్వాలేదు, కానీ ఆ ఒక్క రోజైనా కానీ ఆ కార్తీక దామోదరానికి ముట్టిస్తే సరిపోతుంది అంటున్నాడు. కాబట్టి మనము బుద్ధిపూర్వకంగా కేవలంగా భర్తతోని మాత్రమే పూజ చేయించే ప్రయత్నం చేయాలి. మరి భర్త పూజ చేస్తే మనకు వస్తుందా అంటే తప్పకుండా వస్తుంది. వస్తుందా రాదా? వస్తుంది. కాబట్టి మనం పెట్టుకున్నటువంటివే ఇంత ఉన్నాయి అంటే మరి ఈశ్వరుడు అంటే ఎవరు? మరి ఈశ్వరుడు అంటే మరి వేదమే. కాబట్టి వేదం ఏం చెప్పింది మరి అంటే భర్తతో ఎవరైతే పూజ చేపిస్తుంటారో అందులో సగం భాగం భార్యకు వెళ్ళిపోతుంది. మరి ఎందుకు వెళ్ళిపోతుంది మరి?
కళ్యాణం అయిపోయింది. ఇక చూసినాం, తిన్నాం, అక్కడ ప్రసాదం కూడా పెట్టింది, తిన్నాం, అయిపోయింది. స్వామివారి ఆశీస్సులు తీసుకున్నాం. దేవుని దయ వల్ల అయితే కళ్యాణం అయితే చూసినాం మంచిగా ఈ సంవత్సరం కూడా. అంతా దేవుని దయ, దేవుని ఆశీర్వాదం అందరికీ ఉండాలి. ఓకేనా? వీడియో ఎక్కడ దాకా చూసినా మీ అందరికీ thank you so much. Bye bye. ఇక మేము ఇది ఏం గర్ల్స్ పాట తాగుతున్నాం, గర్ల్స్ పాట ఏమంటారు, టిన్స్ ఆరెంజ్ కలర్, ఆరెంజ్ ఉంటాయి మంచిగా. కలర్ కూడా ఆరెంజ్ కలర్ ఉంది కానీ మంచిగా ఉంటాయి. ఇదే తీ, నువ్వు తీస్తావా? ఓపెన్ చేసినావా? నేను ఓపెన్ చేసిన, అత్తమ్మ కూడా ఓపెన్ చేసింది.
ఓపెన్ చేసింది.
అవును ఎట్లా తీస్తుంది? నచ్చిందా? తుస్సు మళ్ళీ కదా, తాగు. మంచిగా ఉందా? కలర్ సోడా లెక్క ఉంటుంది ఎర్రగా మంచిగా. నిమ్మకాయ చాక్లెట్ లెక్క ఉంటుంది, నిమ్మకాయ చాక్లెట్ లెక్క. మిరిండానే మన తెచ్చింది. ఇంకా
అప్పుడు కాదు.
అయ్యో ఏంటి పూర్ణం బూరెలు చేస్తున్నాం మేము శ్రీరామనవమి సందర్భంగా. ఇగో చేసిన అత్తమ్మ చేస్తుంది కానీ బిల్డప్ ఏమి ఇస్తాను చేసిన కాలుతాను సరే కాలుతుందట పట్టు ఏదో ఒకటి.
బిల్డప్ ఇస్తలేను, కాలుతాను. బిల్డప్ ఇచ్చే అలవాటు లేదు.
ఇగో ఈ పూర్ణం ఈ పిండి ఇక్కడ కాలుతానే ఇక్కడ రెడీ అయినాయి. ఓకేనా? ఇగో పూర్ణం బూరెలు రెడీ అయినాయి. ఇప్పుడు వీటిని టేస్ట్ చేద్దాం. మస్తున్నాయి, బజ్జీ లెక్కన కొడుతున్నాయి సేమ్, కానీ బజ్జీలు పూర్ణం అది మంచిగా అనిపిస్తాయి. మంచిగా ఉన్నాయి. తిను.
తింటా తర్వాత.
ఇది పెట్టాలా? సీతారాముల కళ్యాణం చూసేసిన మధ్యాహ్నం, ఇప్పుడు నైట్ అయింది. పల్లకి మోసుడు అంటే దేవుడి శోభాయాత్ర జరుగుద్ది కదా, పల్లకి ఉంటుంది, పల్లకి మోయాలి. అంటే ఒక 2-3 సంవత్సరాల నుంచి మోస్తాను. ఈ సంవత్సరం మాలేసుకోలే కానీ ఇక కొంచెం మొయ్యాలనిపించింది. దేవుని ఆశీర్వాదం మా పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలా. ఓకే, అక్కడ పల్లకి మోసేటప్పుడు చూపిస్తాం మళ్ళీ. ఓకే, పిల్లలు ఆడుకుంటారు అక్కడ మొత్తం. పల్లకి అటు నుంచి వస్తుంది, ఆ ట్యాంక్ నుంచి. జై శ్రీరామచంద్ర.
సీతమ్మకు శ్రీరాముడు దేవుడు, మా ఊరి దేవుడు, అందాల చుక్క చుక్కల లేడి రామ్ భజన.
ఏ కనబడవా అత్తమ్మ ఇది.
కూటాలు ఎదురైన
ఇక శోభాయాత్ర అంటే ఇంకా బాగానే సేపు ఉంది, కానీ ఇక మేము ఇంటికి వెళ్తున్నాం. పిల్లలు పోయేసరికి మొత్తం విభూతి పూసారు దేవుంది పట్టుకొని. ఓకే, ఇది మన శ్రీరామనవమి సందర్భంగా ఇక్కడికి వచ్చినాం. అంటే ఒక 4-5 సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తాను నేను స్వామి పల్లకి మోసడానికి. ఓకే, దేవుని వలన అయితే మళ్ళీ మంచిగా అనుకుని అనుకుంటే జరగాలి దేవుని దయవలతో స్వామి. ఓకే రైట్, మరి బాయ్. వెళ్తాను. మంచిది,
పోబుద్ది అయితలేదు కానీ ఇక 10 అవుతుంది, నిద్ర వస్తుంది.
మంచిగా అనిపిస్తుంది ఉన్న కొద్ది కదా. స్వామివారి పల్లకైతే పోయినసారి అయితే మొత్తం అయిపోయేదాకా మోసిన.
అప్పుడు మాల మీద మీరు పోయిండ్రు సపరేట్, నేను ఉన్నా ఇంటికాడ.
మాల
బాయ్.
బాయ్.